హాయ్ అండి అందరికీ. ఈరోజు నేనైతే మీకు చాలా చాలా ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలనుకుంటున్నాను. అందరూ తప్పకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అదేంటి అంటే నా పేరు అనమాట. నా పేరేంటి? లక్ష్మి. లక్ష్మి అని అందరికీ తెలుసు, కానీ నాకు ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. అంటే నా పేరు అసలు పేర్లు మీకు అందరికీ ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. లక్ష్మి అని ఆ పేర్లన్నీ ఎలా వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి, అవన్నీ నేను మీకు వివరంగా చెప్తాను. తప్పకుండా చివరి వరకు చూడండి, ఓకేనా? నా పేరేంటి అసలు చెప్పనా? వెంకట శివ నాగ లక్ష్మి దుర్గా కుమారి. ఎన్ని పేర్లు చూసారా? మొన్న పెళ్లి శుభలేఖలో కూడా ఈ పేరు వేయించారనమాట, వెంకట శివ నాగలక్ష్మి దుర్గా కుమారి అని. అయితే ఈ పేర్లన్నీ పిలవర్లే. మా అమ్మోళ్ళ తరపు అందరూ ఏమైందంటే నా పేరు అసలు దుర్గా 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 అని పిలిచేవాళ్ళు అనమాట అందరూ. నాకు అసలు చిన్నప్పుడు దుర్గా దుర్గా అంటూ ఉంటారనమాట నన్ను. అయితే మా తాతయ్య మటుకు లక్ష్మి అనేవాడు. ఇంకా ఏమైందంటే అసలు ఈ పేర్లన్నీ ఎందుకు వచ్చినాయి అంటే చెప్తానుండండి. మా తాతయ్య ఏం చేశాడు, వెంకటేశ్వర స్వామిని కొలిచేవారనమాట మా తాతయ్య. మా అమ్మ శివుడిని కొలిసేది. మా అమ్మమ్మేమో నాగేంద్ర స్వామి అంటే ఇష్టం అనమాట. మా నాన్న ఏం చేశాడు, నేను కడుపును పడంగానే విజయవాడలో ఎక్కడికో వెళ్ళి వస్తూ విజయవాడలో ఆగి అమ్మవారికి మొక్కుకున్నాడంట, ఆడపిల్ల పుట్టితే నీ పేరే పెట్టుకుంటామమ్మా అని. ఇలా అందరూ అన్ని దేవుళ్ళు నాకు ఇక అందరికీ ఇష్టమైన దేవుళ్ళు అందరూ మా ఇంట్లో వాళ్ళు తలా ఒక దేవుణ్ణి కొలుస్తారు కదా, అందరూ ఆ పేరు ఈ పేరు ఈ పేరు ఏ పేరు అని అంటున్నారంట. అంటే కాదు, ఇలా కాదు అలా కాదు, అందరి పేర్లు కలిసి వచ్చేటట్టు పెట్టుకుందాం, అందరి పేర్లు కలిసేటట్టు పెట్టుకుందామని వెంకటేశ్వర స్వామి, నాగేంద్ర స్వామి, శివుడు, శివ, శివుడు, శివ, లక్ష్మి, తొలిగా ఆడపిల్ల పుట్టింది ఇంటికి లక్ష్మి, దుర్గా, మా నాన్న మొక్కున్నాడు కదా విజయవాడలో దుర్గా, కుమారి, ఆడపిల్లని కుమారి అంటారు కదా, అందుకని లాస్ట్లో కుమారి యాడ్ చేశారు. వెంకట శివ నాగలక్ష్మి దుర్గా కుమారి అని పెట్టారు. అయితే ఈ పేర్లన్నీ అందరికీ నోరు తిరగు, ఇవన్నీ వద్దనుకొని దుర్గా దుర్గా అనేవాళ్ళు అనమాట నన్ను. దుర్గా అని పిలిచేవాళ్ళు మా ఊర్లో నన్ను. అయితే లక్ష్మి అంటే ఎవరికి తెలియదు అనమాట. అయితే ఏమైందంటే నాకు పెళ్లి సంబంధానికి వచ్చారు మా వాళ్ళు.
మా అత్తగారి తరపు వాళ్ళు పెళ్లి సంబంధం కుదిరిందనమాట. కుదిరింది, అన్నీ బాగున్నాయి. మాకు దుర్గా అనే పేరు కన్నా మాకు లక్ష్మి అనే పేరు మేము పెట్టుకుంటాము, పిలుచుకుంటాము. మాకు దుర్గా కన్నా లక్ష్మి అనే పేరే బాగుందంటే మీ ఇష్టం అమ్మ, ఎలాగైనా పిలుచుకోండి అన్నారు మా వాళ్ళు. ఇంకప్పుడు మా అత్తగారి తరపు వాళ్ళు అందరూ లక్ష్మి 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 అని పేరు మార్చేసుకున్నారు. మార్చేదేముంది, నా పేరే, అలా పిలుచుకుంటారు అనమాట. దుర్గా అని ఎవరు పిలవరు మా అత్తగారి తరపు వాళ్ళు. నన్ను దుర్గా అని పిలిచేది మా అమ్మగారి తరపు వాళ్ళే పిలుస్తారనమాట. లక్ష్మి అని ఎవరు మా పుట్టింటి వారి తరపు వాళ్ళకి లక్ష్మి అనే పిలవరు, దుర్గా దుర్గా అంటారు. మా అత్తగారి తరపు వాళ్ళు దుర్గా అంటేనే తెలియదు, లక్ష్మి లక్ష్మి అంటారనమాట. లక్ష్మి స్థిరపడిపోయింది పేరు. ఎప్పుడన్నా మా ఊరు పుట్టింటికి నేను మా అమ్మ వాళ్ళని చూస్తానికి అట్లా వెళ్ళాను అనుకో, మా ఇళ్ళ దగ్గర వాళ్ళు అందరూ ఏమే దుర్గా ఎప్పుడొచ్చావు, ఏమే ఎప్పుడొచ్చావే దుర్గా అని ఇలా పలకరిస్తూ ఉంటారు. నాకు ఆ దుర్గా అనే పేరు వినగానే నాకు మా ఊరోళ్ళంతా గుర్తొస్తారనమాట. అసలు దుర్గా దుర్గా అని అలా చక్కగా ప్రేమగా అభిమానంగా పిలుస్తారనమాట నన్ను. అక్కడ చాలా అభిమానిస్తారు. అక్కడ వాళ్ళంతా కూడా వాళ్ళ పుట్టింటి వాళ్ళ పిల్లే అన్నట్టు విధంగా చూసేవాళ్ళు మా ఊరోళ్ళందరూ కూడా. అలా అనమాట. ఇప్పుడైనా ఎప్పుడైనా ఒకసారి వెళ్ళానుకో, ఏమే ఎప్పుడొచ్చావే దుర్గా, ఎలా ఉన్నారే, అది ఇది అంటూ పల్లెటూరు, బాగా పల్లెటూరు కదా, ఇలా పలకరిస్తారనమాట. అది నా పేరు. అందరూ మా ఇంట్లో వాళ్ళందరూ తలా ఒక దేవుణ్ణి కొలుస్తారు. అందరి దేవుళ్ళని పెట్టేశారు అలా. వెంకట శివ నాగలక్ష్మి దుర్గా కుమారి అని పెట్టేశారు. నా పెళ్లి శుభలేఖలో ఆ పేరు మొత్తం పెట్టేశారనమాట. అందరు శుభలేఖ చూసిన వాళ్ళు ఇదేంటి ఆ పిల్ల ఎంత పేరు, ఓయమ్మ ఈ పేరు పిలిచేసరికి ఆ పిల్లని వెళ్ళిపోయిద్దో నిద్రపోయిద్దో, ఇంత పెద్ద పేరు ఉంది అన్నారంట అందరూ. అలా నాకు పేరు అలా వచ్చిందనమాట. మా నాన్న దుర్గమ్మకు మొక్కున్నాడు, దుర్గాదేవి. మా తాతయ్య వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం, ఆయన వెంకటేశ్వర స్వామినే కొలుస్తారు, అందుకని ఆయన వెంకటేశ్వర స్వామి పేరు పెట్టుకున్నాడు. మా అమ్మ శివుడు అంటే చాలా ఇష్టం మా అమ్మకి, శివుడిని కొలిచిద్ది అనమాట, శివపార్వతులను కొలిచిద్ది శివ. మా అమ్మమ్మ ఏమో ఎప్పుడు పుట్టలకు పాలు పోస్తూ నాగేంద్ర స్వామిని కొలిచేదంట, ఆమెకి నాగ. అలా తొలిగా అమ్మాయి పుట్టింది, ఇంటికి మహాలక్ష్మి పుట్టిందని లక్ష్మి. ఆడపిల్లని కుమారి అంటారని లాస్ట్లో కుమారి యాడ్ చేశారు. ఇలా ఎవరు అందరి దేవుళ్ళ పేర్లు పెట్టేశారనమాట. అయితే ఇప్పుడు అందరికి లక్ష్మి అని కానీ స్థిరపడిపోయాను అనమాట. ఎప్పుడైనా మా పుట్టింటికి వెళ్తేనే దుర్గా అంటారు. ఇది నా పేరు, నా పేరులో ఉన్న చరిత్ర. నచ్చితే ఒక లైక్ చేయండి.